సంఘకు ఎలాంటి రాజకీయ ఎజెండా లేదని మోహన్ భాగవత్ స్పష్టత ఇచ్చారు. తమకు దేశమే తొలి ప్రాధాన్యమని, పేదల జీవితాల్లో మార్పు తెచ్చేందుకు సంఘ స్వయం సేవకులు పనిచేస్తుంటారని వివరించారు. కోలకత్తాలో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భాగవత్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆర్ఎస్ఎస్ను తరచూ రాజకీయ కోణంలో పోల్చి చూడడం వల్ల అపార్థాలు తలెత్తుతున్నాయని అన్నారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా కోల్కతాలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ను కేవలం మరో సేవా సంస్థగా చూడడం కూడా పొరపాటేనని అన్నారు. ఆర్ఎస్ఎస్ను బిజెపితో పోల్చడం, రాజకీయ కోణంలో చూడడం పెద్ద పొరపాటని భాగవత్ స్పష్టం చేశారు. నైతిక విలువలు, సామాజిక బాధ్యత కలిగిన సంఘ స్వయం సేవకులు సేవకులను సృష్టించడం ద్వారా ఆరోగ్యకరమైన సమాజం, బలమైన దేశాన్ని నిర్మించేందుకు ఆర్ఎస్ఎస్ నిరంతర కృషి చేస్తుందని వివరించారు. సంఘకు ఎలాంటి రాజకీయ ఎజెండా లేదని మోహన్ భాగవత్ స్పష్టత ఇచ్చారు. తమకు దేశమే తొలి ప్రాధాన్యమని, పేదల జీవితాల్లో మార్పు తెచ్చేందుకు సంఘ సేవకులు పనిచేస్తుంటారని వివరించారు. సంఘ కృషితో భారత్ మళ్లీ విశ్వగురువుగా నిలుస్తుందన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఆర్ఎస్ఎస్ నైతిక విలువలు కలిగిన స్వయం సేవకులను తయారు చేస్తుందని, అలాంటి వ్యక్తుల నిస్వార్థ సేవల విలువలతో కూడిన జీవితమే దేశ పటిష్టత, అభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తుందని చెప్పారు. భారతదేశ సనాతన సంస్కృతి విలువలకు కట్టుబడి ఉండడం, స్వదేశీని ప్రోత్సహించడం వంటివి జాతి నిర్మాణం, జాతి భద్రతకు అనివార్యమని అన్నారు. సంఘ లాంటి మరో ఆర్గనైజేషన్ లేదని, పోలికలతో సంఘను అర్థం చేసుకోవాలంటే అది అపార్థాలకే దారితీస్తుందని చెప్పారు. స్వయం సేవకుల్లో వివిధ రంగాలకు చెందిన వారున్నారని, కొందరు రాజకీయాల్లోనూ, కొందరు అధికారంలోనూ ఉన్నారని చెప్పారు. ఆ కారణంగానే చాలామంది బీజేపీ కోణంలో సంఘను చూస్తుంటారని, అది అయితే అది పొరపాటని వివరించారు. సంఘను అర్థం చేసుకోవాలంటే, సంఘం గురించి తెలుసుకోవాలంటే నేరుగా అవగాహన చేసుకుని ఆ అనుభూతిని పొందినప్పుడే తెలుస్తుందన్నారు. కేవలం బయట నుంచి చూసి అవగాహన చేసుకోవడం కుదరదని, ఎందుకంటే ఎవరి దృష్టికోణంలో వారికి ఉంటుందని అన్నారు. పేదల అభ్యున్నత, హిందూ సమాజ పరిరక్షణకు సంఘం నిరంతరం పనిచేస్తుందని చెప్పారు.